Brothers and sisters, welcome to our channel. మనకి కౌశలం సర్వే ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ విషయం మీకు తెలిసిందే. ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే సంబంధించి అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ ఉందండి. అది ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే మీకు ఒక లింక్ ఉండాలి, కౌశలం రిజిస్ట్రేషన్ లింక్. అది మనకి అఫీషియల్ వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను. ఇంకెవరైనా అది లింక్ క్లిక్ చేయకపోతే లింక్ మీద క్లిక్ చేసి మీరు ముందుగానే మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకునేటప్పుడు అప్పుడు మీరు ఏదైనా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ తప్పించినా, పర్సనల్ డీటెయిల్స్ తప్పించినా అవన్నీ ఎడిట్ చేసుకోవచ్చు. ఏమవుతుంది మీరు ఎడిట్ చేసుకోకపోతే అంటే మీకు ఎగ్జామ్ ఫార్టీ ఫైవ్ అవర్స్ ఇంకా ఉందనగా ఇప్పుడు మీ యొక్క డాష్ బోర్డ్ మీ ఏదైతే మీ యొక్క లాగిన్ ఉందో ఆ యొక్క లాక్ అయిపోతుంది. మీ లాగిన్ లాక్ అయిపోతుంది, మీరు ఎడిట్ చేయలేరు. Before forty eight hours lock అయిపోతుంది అనమాట. That's why మీరు ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీ డీటెయిల్స్ ఇచ్చారో ఒకసారి మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకొని తప్పులు ఉన్నాయో సరి చేసుకోండి. ఏమైనా తప్పులు ఉన్నాయో అనుకోండి, ఎడిట్ ద్వారా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మనకి ప్రతిరోజు ప్రతిరోజు అంటే ఇప్పుడు థర్డ్ వీక్ మూడో వారం మూడో మూడో షెడ్యూల్ అని చెప్పొచ్చు ఇది. ఓకేనా? ఈ షెడ్యూల్ వచ్చింది, నేమ్స్ వచ్చాయి. ప్రతి ఎక్సెల్ కూడా ఆ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకి జిఎస్డి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ పంపించింది. మీకు తెలియాల్సింది ఏంటంటే ఎగ్జామ్ కండక్ట్ చేసేది ఎవరు? జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్. ఎవరు కండక్ట్ చేయమన్నారు? జిఎస్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి, గ్రామ సచివాలయం వార్డు సచివాలయం డిపార్ట్మెంట్కి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, ఈ కౌశల్ సర్వేకి సంబంధించి ఈ ఆన్లైన్ ఎగ్జామ్ని కండక్ట్ చేయమని ఎవరు చెప్పారంటే ప్రభుత్వం. మరి ఇందులో ప్రభుత్వం రోల్ ఏంటి? ప్రభుత్వం అనేది ఈ యొక్క డేటా ఏదైతే ఉందో, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న డేటా ఏదైతే ఉందో వాళ్ళ యొక్క డేటాని, అంటే వాళ్ళ స్కిల్, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్లస్ స్కిల్ రెండింటిని మేనేజ్ చేస్తూ రెండింటి రికార్డ్స్ని ఆ ఇన్పుట్ డేటాని ఒక డాష్ బోర్డులో ఇస్తే ఏమవుతుంది అంటే ఎవరైతే ప్రైవేట్ కంపెనీస్ అవ్వచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్స్ కావచ్చు, వీటి ద్వారా వీటి ద్వారా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, మీకు అర్థమవుతుందా? ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, డైరెక్ట్గా ఎగ్జామ్ రాసిన తర్వాత మంచి స్కోర్ చేస్తే మనకి డైరెక్ట్ జాబ్ ఇచ్చేస్తారని చెప్పి చాలామంది అడుగుతా ఉన్నారు. బట్ డైరెక్ట్ జాబ్ మీ స్కోర్ బట్టి ఇందులో ఇచ్చేది మీకు మీకు తెలిసిందే. ఈ కౌన్సిలింగ్ టెస్ట్ సంబంధించి మీకు వన్ అవర్ ఉంటుంది. వన్ అవర్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక సెక్షన్, ఫిఫ్టీన్ మినిట్స్ ఒక సెక్షన్. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏదైతే ఉందో అందులో ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఆ ఫార్టీ క్వశ్చన్స్లో ten questions reasoning and aptitude నుంచి వస్తాయి. ఒక టెన్ క్వశ్చన్స్ సైకోమెట్రిక్ నుంచి, ఒక ట్వంటీ క్వశ్చన్స్ మీ సబ్జెక్ట్ రిలేటెడ్, వాటిని టెక్నికల్ క్వశ్చన్స్ అంటాం. ఓవరాల్గా forty questions, forty five minutes. Remaining fifteen minutes three questions ఉంటాయి. అందులో ఒక థర్టీ సెకండ్స్ మీరు ఒక ఏదైతే వెబ్సైట్ ఇచ్చారో మీకు దాని ద్వారా మైక్ మైక్ ద్వారా మీరు మాట్లాడాలి. మీకు ఆల్రెడీ ప్రతి గ్రామ వార్డు సచివాలయాలకి ఒక వెబ్ క్యాము, ఒక మైక్ ఇవ్వడం జరిగింది. సో వెబ్ క్యామ్ ఎందుకంటే మనం మానిటర్ చేయడానికి, మనం చూసి రాస్తున్నామా చూడకుండా రాస్తున్నామా, మనకి ఎవరైనా చెప్తున్నారా అనేది వెబ్ క్యామ్ మన ఎగ్జామ్ రాస్తున్నప్పుడు పైనుంచి మానిటర్ చేస్తూ ఉంటారు. తద్వారా మనం ఇలా హెడ్ ఇలా ఇలా కొంచెం ఇలా డౌన్ చేసినా సరే ఎగ్జామ్ టెర్మినేట్ అయిపోతుంది. అలాగే మల్టిపుల్ ఫేసెస్ మూడు సార్లు అవకాశం ఇస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మూడు సార్లు మాత్రం అవకాశం ఇస్తుంది సిస్టమ్. మల్టిపుల్ ఫేసెస్ అని చెప్తుంది. Are you agree అని అంటది, అగ్రి కొడతారు. అలా త్రీ టైమ్స్ కొట్టిన తర్వాత ఫోర్త్ టైం ఇంక చెప్పదు మీకు, ఆటోమేటిక్ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతుంది. That's why మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ క్యామ్ ఏదైతే ఉందో, క్యామ్ సరౌండ్ అవర్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ ఎవరు రాకుండా చూసుకోండి. మీ ఫేస్ తప్ప ఇంకే ఫేస్ కనపడకూడదు. అలాగే మీరు టెస్ట్లో రఫ్ వర్క్ చేసుకోవచ్చు, ఎగ్జామ్ రాసేటప్పుడు చేసుకోవచ్చు, why not? ఎందుకంటే మీ ఫేస్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. మీరు రఫ్ వర్క్లో తీసుకోండి, నోట్ చేసుకోండి. ఫో మీరు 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 ఏదైతే రఫ్ వర్క్ చేస్తారో అది కూడా క్యామ్లో కనపడాలి. మీరు ఫోన్ చూస్తున్నారా, రఫ్ వర్క్ చూస్తున్నారా, వెబ్ క్యామ్ తెలియాలి. లేదంటే మీరు ఎప్పుడైతే ఫేస్ డౌన్ చేశారో ఆటోమేటిక్గా టెర్మినేట్ అయిపోతుంది. మీరు అది అర్థం చేసుకోండి. టెక్నికల్గా మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు ఎంత ప్రిపేర్ అయ్యి వచ్చినా ఎగ్జామ్ రాయకపోతే చాలా ఇబ్బంది. ఇలా ఎగ్జామ్ క్యాన్సిల్ అయిన వాళ్ళకి రీషెడ్యూల్ ఉంది, కాదనట్లేదు. బట్ రీషెడ్యూల్ కంటే ముందు మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ప్యాటర్న్ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఎందుకని మన ఎగ్జామ్ రాయాలి, మంచి స్కోర్ చేసినా చేయకపోయినా ఎగ్జామ్ ఎందుకు అటెంప్ట్ చేయాలంటే ఎవ్రీ నైంటీ డేస్ అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి మళ్ళీ మీరు రీ అటెంప్ట్ చేయొచ్చు, అంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు. సో మీరు కంపేర్ చేసుకోవచ్చు. దట్ అది కూడా పైన ఉన్న ఎంప్లాయర్ ఎవరైతే మీకు జాబ్ ఇవ్వాలనుకుంటున్నారో అతను కూడా కంపేర్ చేస్తారు. ఓకే, ఫస్ట్ టెస్ట్కి సెకండ్ టెస్ట్కి బాగా మెరిట్ వచ్చాడు, ఇతను ఒక will power ఎక్కువ ఉంది, ఇతనికి ఇవ్వాలి అని చెప్పేసి అక్కడ ఎవరైతే ఎంప్లాయర్ ఉన్నారో వాళ్ళు ఇవ్వగలుగుతారు. That's why మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ forty five minutes, fifteen minutes, entire one hour రెండు సెక్షన్స్ అటెంప్ట్ చేయండి. ఒకవేళ ఇందులో ఒక సెక్షన్ మీరు కంప్లీట్ చేసి ఇంకో సెక్షన్ మీరు ఏదైతే క్యాన్సిల్ అయితే దాన్ని రీషెడ్యూల్ పెట్టండి. రీషెడ్యూల్ పెట్టిన వాళ్ళకి కొత్త షెడ్యూల్ ఇస్తారు, మళ్ళీ ఎగ్జామ్ మళ్ళీ రాసుకోవచ్చు. రీషెడ్యూల్ పెట్టిన వాళ్ళకి అది ఎప్పుడు ఇస్తారు ఏంటనేది జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయం డిపార్ట్మెంట్ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది కూడా ఎక్సెల్ రూపంలో ఇస్తారు. సో మీరు రీషెడ్యూల్ పెట్టి జస్ట్ ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ అర్థం చేసుకొని ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓన్లీ ఈ కౌన్సిలింగ్ టెస్ట్ మీదే, ఓన్లీ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ మీదే డిపెండ్ అవ్వాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే ఆల్టర్నేటివ్ చూసుకుంటారు, బెస్ట్ చాయిస్. అంటే మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటా ఉంటారు, తద్వారా మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మంచి స్కోర్ వస్తే ఓకే, లేదంటే మళ్ళీ మీకు టైం ఇక్కడ వాల్యుబుల్ కాబట్టి ఇప్పుడు మీరు ఈ దీంతో పాటు వేరే ట్రయల్ చేస్తూ ఉండాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ కామ్ జాబ్స్ కాకపోయినా కంపెనీ ఓరియంటెడ్లోకి వెళ్ళైనా అక్కడికి వెళ్ళి ఒక ఫిఫ్టీ కే సెవెంటీ కే మంచి శాలరీ డ్రా చేసే విధంగా మీ స్కిల్ నేర్చుకో, అంటే ఏదైతే స్కిల్ ఉందో ఈ రోజును బట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మీరు అర్థం చేసుకోవచ్చు. సో జాబ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా సాఫ్ట్వేర్ జాబ్స్ అన్నీ అది మామూలుగా లేఅవుట్ అయిపోతుంది, అంటే లే ఆఫ్ అయిపోతుంది. లే ఆఫ్ అయిపోవటం వల్ల సో ఇంటికి వచ్చేస్తా ఉన్నారు వాళ్ళు, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయడానికి మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు. సో మీకు మంచి కాంపిటీషన్ ఉంటుంది. ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళు త్వరగా క్లిక్ అవ్వడానికి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మల్టిపుల్ సోర్సెస్ నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు డిఫరెంట్ వేస్లో రిక్రూట్ అవ్వడానికి మీరు ట్రై చేస్తూ ఉండాలి. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒక చాయిస్ మీకు. సో దీన్ని ఒక ఆప్షన్గా తీసుకోండి, దీన్ని నేను లైఫ్గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు ఎవరికి కూడా. బట్ హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది బాగానే సెట్ అవుతుంది కాబట్టి స్కిల్ ఇది మీ గ్రాడ్యుయేషన్ దాని దానికంటే మీ స్కిల్ ఏంటనేది చాలా important. Already third week schedule వచ్చేసింది, చాలా మళ్ళీ పేర్లు వచ్చినాయి. ఎవరికైతే పేర్లు రాలేదో అందరి పేర్లు వస్తాయి. మేజర్గా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయాలి అంటే మీకు మీ మెయిల్, మొబైల్ నెంబర్, ఆధార్ వీటి వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఆధార్, మెయిల్, మొబైల్ నెంబర్ ఈ ఆర్డర్లోనే వెరిఫికేషన్ జరుగుతుంది. క్రియేట్ అంటది, తర్వాత ఓటీపీ అడుగుతుంది, ఆధార్ ఓటీపీ వస్తుంది, అలాగే మెయిల్కి కూడా ఓటీపీ వస్తుంది. రెండింటిని కూడా మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాత మీ షెడ్యూల్, మీ యొక్క డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. అలాగే డాష్ బోర్డ్లో కొన్ని కోర్సెస్ ఉంటాయి, ఆ కోర్సెస్ కూడా మీరు రెగ్యులర్గా కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు పాయింట్స్ అలర్ట్ చేయడం జరుగుతూ ఉంది. పాయింట్స్, సో ఏ పాయింట్స్ ఎలాగిస్తారు, మీరు డైలీ లాగిన్ అవ్వడం వల్ల టెన్ పాయింట్స్, అలాగే కోర్సెస్ కంప్లీట్ చేయడం వల్ల మీకు హండ్రెడ్ పాయింట్స్, అదేవిధంగా మీరు ఎగ్జామ్ రాయడం వల్ల వన్ ఫిఫ్టీ పాయింట్స్. వీటిని యావరేజ్ చేస్తే ఒక ర్యాంక్ ఇస్తారు. ఆ ర్యాంక్లో మీరు మీకు ఇచ్చిన ర్యాంక్ బట్టే మీ మీ స్కిల్ ఏంటి, మీ పర్ఫార్మెన్స్ ఏంటి, మీకు జాబ్ ఇవ్వాలా లేదని డిసైడ్ అయిపోతుంది. That's why exam రాసేటప్పుడు కరెక్ట్గా పాయింట్స్ని దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్గా మీ డాష్ బోర్డు ఏదైతే లాగిన్ అవ్వాలి, లాగిన్ చెక్ చేసుకుంటూ ఉండాలి సరిపోతుంది. లాగిన్ అయితే టెన్ పాయింట్స్ వస్తాయి. అలా కోర్సెస్ ఉన్నాయి, బిగినర్ అని ఉంటుంది, కోర్సెస్లో బిగినర్ అని ఉంటుంది. అది చేద్దాం అనుకుంటున్నా, నాకు అవ్వట్లేదు. ఎందుకంటే నాకు ఈ మధ్యన ఈ యొక్క యూనిఫైడ్ ఈ యొక్క ఫ్యామిలీ సర్వే ఏదైతే ఉందో యూఎఫ్ఎస్ అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు లాంటి ఇస్తామని చెప్తున్నారు. దాని మీద సర్వే మీద ఎంఓటీ మాస్టర్ ఆఫ్ ట్రైనింగ్గా వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను. సో అక్కడ <clears throat> time అంతా అటు ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. ఈ కౌశలం సర్వేకి సంబంధించి ఒక సర్వీస్ ఓరియంటెడ్లో మీకు వీడియో చేద్దామని ట్రై చేస్తున్నా. త్వరలోనే కోర్సెస్ ఏవైతే ఉన్నాయో కోర్సెస్ ఎలా ఫుల్ఫిల్ చేయాలనేది కూడా తెలియజేస్తాను. దయచేసి మీరు ఈ వీడియోస్ని షేర్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. సో ప్రతి ఎవరైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.